పురాణ ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావుకు నైతిక సలహాదారుగా క్యాబినెట్ హోదాతో పదవి ఇచ్చారు చంద్రబాబు నాయుడు. దీని మీద నేను గతంలోనే మాట్లాడాను. ఇప్పుడు లౌకిక ఆధునిక ప్రజాస్వామ్య భావాలు ఇవన్నీ ఉన్నప్పుడు సనాతనత్వాన్ని బోధించే వాళ్ళకి ఎలా ఇస్తారు? అయితే సనాతనం అనేది మాకు ఒక ప్రధానమైన మార్గ ఇదిగా పెట్టుకున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు అవే మాట్లాడుతున్నారు. చంద్రబాబు కూడా bjpతో ఎన్డీఏలో చేరిన తర్వాత తప్పనిసరిగా అక్కడ మారిపోయింది కాబట్టి ఆ కోణంలో చాగంటి కోటేశ్వరరావుకి ఇచ్చారు అనేది ఒకటి. గతంలో కూడా, కానీ అది సరికాదు. ఆధునికతను, ప్రజాస్వామిక దృక్పథాన్ని, లౌకిక తత్వాన్ని చెప్పవలసిన దేశంలో దశలో మత సామరస్యం మరింత అవసరమైన ఈ దశలో గతంలో ఉన్నటువంటి సనాతనమైన కాలం చెల్లిన పాఠాలు అవే చెప్పడుతూ అదే నైతిక విలువలు అనుకోవటం ఎలా కుదురుతుంది? మనం రాజ్యాంగ నీతిని లేకపోతే ప్రజాస్వామిక పద్ధతులను, నాగరికతను పాటిస్తాం, కానీ ఇప్పుడు సనాతన ధర్మాల ప్రకారం నడవదు కదా. మహాభారతంలో కీలక పాత్రల గురించే ఈ సందేహాలు వస్తాయి మనకు. కాబట్టి వాటినే ప్రవచనాలుగా చెప్పేవాళ్ళు ఎలా ఈ కాలానికి సరిపడతారు అన్నది ఒక పెద్ద ప్రశ్న. కానీ చాగంటి కోటేశ్వరరావుకు గురజాడ పర అవార్డు ఇచ్చినప్పుడే మేము గట్టిగా వ్యతిరేకించాం. ఎట్లా ఇస్తారు గురజాడ? వెనక చూసిన కార్యమేమో మంచి గతమున కొంచెమేనో అని చెప్పాడు గురజాడ. మంచి గతమున కొంచెమేనో అన్నాడు. కొత్త పాతల మేలుక లేక కావాలన్నాడు. కాబట్టి మందగించక ముందుకు అడుగే ముందుకు పొమ్మన్నాడు. కాబట్టి సనాతనమైనది పట్టుకొని అదే ధర్మము లేకపోతే అదే ఇది అని చెప్పటం అట్లాంటి ఆయనకి ఎలా ఇస్తారని vijayawada నుంచి సాహితీ మిత్రులు, అలాగే మాజీ ఎమ్మెల్సీలు, విద్యావేత్తలు ఇలాంటి వాళ్ళు ఒక యాభై అరవై మంది ఒక లేఖ రాశారు రాశారు ప్రభుత్వానికి. నిన్న మొన్న అనుకుంటా vijayawada లో ఒక సదస్సు జరిగింది ఈ అంశాల మీద. జరిగిన తర్వాత వాళ్ళు అప్పటికప్పుడు లేఖ రాయాలి, మన అభిప్రాయం చెప్పాలి అని సంతకాలు చేసి ఆ లేఖ రాసి మీడియాకు విడుదల చేశారు. చాగంటి కోటేశ్వరరావు పదవి తీసుకోవడానికి దారితీసిన పరిస్థితుల మీద ఒక వివరణ ఇచ్చారు. నేను ఆ రోజు కూడా చెప్పాను, రాజకీయ కోణం ఎలా ఉన్నా ఇక్కడ సనాతనత్వం కామన్, కానీ అంతకుముందు ఎందుకు తీసుకోలేదు, తర్వాత అంటే నేను గతంలో కూడా తీసుకోలేదు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవన్నీ ఉన్నాయి ఎఫ్సిఐలో, నేను ఇక్కడ ఈ పదవి తీసుకుంటే దానికి ఏమన్నా భంగమేమో అన్న పద్ధ అన్న కారణాల వల్ల గతంలో చంద్రబాబు ఇస్తే నేను తీసుకోలేదు, తర్వాత జగన్ ఇచ్చినా కానీ నేను అప్పుడు బిజీగా ఉండడం వల్ల తీసుకోలేదు, ఇప్పుడైతే బాగానే ఉంటుందిలే, నేను కాస్త వెసులుబాటు ఉందని నేను తీసుకున్నానన్న పద్ధతిలో ఆయన చెప్పాడు.
అంటే నేను ఒక మాట చెప్పేప్పుడు సున్నితంగా గ్రహించగలిగిన వాళ్ళు గ్రహించుండొచ్చు. ఆధ్యాత్మిక ప్రవచనాలు మాత్రమే చెప్పేట చెప్పేటటువంటి ఒక ప్రవచనకర్త భౌతిక కారణాల వల్లనే తనకు వచ్చిన పదవిని తిరస్కరించానని చెప్తున్నారు అని. కాకపోతే పెద్ద మనిషిగా ఆ పార్టీకి ఈ పార్టీకి వ్యతిరేకం కాదని చెప్పడానికి దాన్ని చెప్పాడు, కానీ భౌతిక కారణాల వల్లనే ఆయన కాదన్నారు. ఇందులో పెద్ద ఆధ్యాత్మిక నైతిక అంశాలు ఏం లేవు, తప్పు కూడా ఏం కాదు, అది వాస్తవికంగా చేసుండొచ్చు. కానీ ఎలా పిల్లలకు అవన్నీ చెప్తే ఎలా కుదురుతుంది? ఇప్పుడు ఉదాహరణకు ఆధునిక పాఠశాలల్లో చదువులు అన్నీ ఎలా ఉండాలన్నది ద్రోణాచార్యుడు అర్జునుడు లేదా ద్రోణాచార్యుడు ఏకలవ్యుడికి చెప్పకపోవటం, ఇట్లాంటి విషయాలన్నీ కదా ప్రాచీనంలో అవన్నీ అక్కడ మనకు దొరికేవి. సనా సమధర్మం కావాల్సిన చోట సనాతన ధర్మాలు బోధించే ధర్మశాస్త్రోపదేశాలు ఎలా ఉపయోగపడతాయి? ఒకవైపు హైటెక్ సిటీ మాట్లాడితే వర్చువల్ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని మనం అనుకుంటూ కొన్ని వందల వేల ఏళ్ళ కిందటి విషయాలు చెప్పేవాళ్ళకి ఎలా ఇస్తారు? వాళ్ళు సూటిగానే అడిగారు. వాళ్ళందరూ అందులో ప్రొఫెసర్లు ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు, చాలా పేర్లు కూడా ఉన్నాయి, నేను తర్వాత ఎప్పుడైనా చదువుతా. కాబట్టి ఇది ఒక ముఖ్యమైన ప్రశ్న. మరి ప్రభుత్వం నుంచి కానీ chaganti నుంచి కానీ ఏమైనా సమాధానం వస్తుందా? ఇంతకుముందు మేము అందరం వ్యతిరేకించిన నిరసన ప్రదర్శనలు జరిగినా ఆయన గురజాడ అవార్డు తీసుకున్నారు. ఇప్పుడు ఇది కూడా తీసుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నట్టుగా తీసుకున్నట్టు ఆల్మోస్ట్ ఆయన సత్కారం కూడా చేయడం చేయించుకోవడం రెండు అయిపోయాయి. కానీ దాని మీద స్పందన ఎలా ఉందంటే ఇలా ఉంది.